ఈ కుండలో ఉన్న నీళ్లతో చిన్నపిల్లలకు స్నానం చేస్తే ఎటువంటి అనారోగ్యాలు రావని మా గిరిజనులు నమ్ముతారు. హాయ్ అండి, దీపావళితో పాటు కలిపి జరుపుకునే మా గిరిజనుల యొక్క పండగ అండి ఇది. ఈ పండగ మొదటి నుంచి చివరి దాకా ఇక్కడ కనిపిస్తున్న గురువు గారి చేతుల మీదుగానే జరుగుతుంది. ఈ పండుగ డప్పు వాయిద్యాలతోటి చాలా హుషారుగా జరుగుతుంది. ఇక్కడ కనిపిస్తున్న ఈ కుండలో ఉండే నీళ్ల కోసమే ఈ పండగ జరుపుతారు. ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరి ఇంట్లో నుంచి ఇలా నీళ్లను తెచ్చి ఈ కుండ చుట్టూ ఉంచుతారు. తర్వాత పచ్చి పసుపు కొమ్ములను ఈ విధంగా రుబ్బుకొని ఆ కుండలో అయితే వేస్తారు. పసుపు కొమ్ముతో పాటు ఈ విధంగా కొన్ని పువ్వులు, మరమరాలు అయితే వేస్తారు. తర్వాత గురువు గారు ముగ్గురిని లేదా ఒకరిని ఈ విధంగా నించోపెట్టి కొన్ని రకాల పూజలు అయితే చేస్తారు. పూజ మొత్తం కంప్లీట్ అయిపోయాక కొబ్బరికాయ కొట్టి కుండలో ఉన్న నీళ్లను నించోపెట్టిన వ్యక్తి పైన పోస్తారు. కుండలో నీళ్లు నించోపెట్టిన వ్యక్తి పైన పోసేటప్పుడు ఈ విధంగా మగ్గులతోటి నీళ్లు పట్టుకుంటారు. ఈ నీళ్లతో చిన్నపిల్లలకు స్నానం చేస్తే ఎటువంటి రోగాలు రావని నమ్ముతారు. చిన్నపిల్లలకు స్నానం చేయించిన తర్వాత అక్కడే ఒక్కొక్క ముద్ద అన్నం తినిపిస్తారు. ఈ వీడియోని మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. ఇలాంటి కల్చరల్ వీడియోస్ కావాలి అంటే మన ఛానల్ ని ఫాలో చేసుకోండి.